నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డా, నా షిరిడి నుంచి నీ సాయి మాటని నీకు తెలియజేస్తున్నాను. మరొక 3 గంటల్లో నీలో ఒక చిరునవ్వు అనేది కనిపిస్తుంది తల్లి. అది కూడా ముఖ్యమైన ఒక ఫోన్ కాల్ రావటం ద్వారా అని చెప్పి ఒక మంచి సందేశం అండి. నిజంగా అండి, ఎవరైతే కనుక ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అంతకంటే ఒక గొప్ప విషయం అండి. ఒకే ఒక ఫోన్ కాల్తో మన జీవితాన్ని మార్చగలిగే శక్తి ఉన్న ఒక అద్భుతం అండి. అంటే మరొక 3 గంటల్లో నీ జీవితంలో జరగబోతుంది అని. అంటే అండి, మన సాయి దివ్య పూజ విధానాన్ని చూసి, అంటే పూజని చేస్తూ ఒక 3 వారాలు కానీ 5 వారాలు కానీ చేస్తున్నారు చాలామంది. వాళ్ళకి పీడిఎఫ్ ఫైల్ పంపించమని మన అడుగుతున్నారండి. మెయిల్ ద్వారా నేను సెండ్ చేస్తున్నాను. అలా చేసుకుంటున్నారండి, సాయి దివ్య పూజని చేసుకుంటున్నారు. అలా పూజ చేసే సమయంలో మూడో వారం కంప్లీట్ అవ్వకముందు, అంటే ఫస్ట్ వారం కంప్లీట్ అవ్వంగానే ఒక ఆవిడికి ఒక ఫోన్ ద్వారా ఒక మంచి శుభవార్త అనేది వచ్చిందండి. తను ఊహించని ఒక శుభవార్త. అసలు అన్ని రోజుల నుంచి ఎంతో బాధతో తన మొహంలో అసలు చిరునవ్వే లేకుండా తనకి అసలు అంత సంతోషం అండి. అంత చిరునవ్వుతో చూసేసరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషించారనమాట. అందువల్ల బాబా చెప్పే ఈ సందేశాన్ని మీరు కూడా పూర్తిగా వినాలి అని అనుకుంటే కనుక ఈ వీడియో లింక్ అనేది నేను లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగో ఉంటుందండి, అంటే నా ఫోటో ఉంటుంది. దాని కింద ఒక చిన్న ప్లే బటన్ యారో మార్క్ లాగా ఉంటుంది. అది క్లిక్ చేశారనంటే పూర్తి వీడియోని చూడగలుగుతారు. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే సాయిరామ్.